ఆదివారం ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ముప్పై తొమ్మిది పరుగుల తేడాతో సన్ రైజర్స్పై ఘన విజయం సాధించింది. తాజా విజయంతో ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ హ్యాట్రిక్ విజయాలను నమోదు చేసింది. దీంతో ఢిల్లీ పాయింట్ల పట్టికలో రెండో స్థానంకు చేరుకుంది. మరోవైపు sunrisers hyderabad జట్టు ఓటముల్లో హ్యాట్రిక్ కొట్టి పాయింట్ల పట్టికలో దిగువ నుంచి మూడో స్థానంలో ఉంది. నూట యాభై ఆరు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్కు మంచి ఆరంభమే లభించింది. పవర్ ప్లే ముగిసేసరికి సన్ రైజర్స్ స్కోరు నలభై పరుగులకు చేరింది. ఈ క్రమంలో బెయిర్స్టో, వార్నర్లో తొలి వికెట్కు యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై రెండు పరుగులు జోడించారు. అనంతరం ఢిల్లీ బౌలర్ పాల్ విజృంభించి వరుస ఓవర్లలో బెయిర్స్టో, విలియమ్సన్లను అవుట్ చేశాడు. వీరిద్దరి క్యాచ్లను రబాడా అందుకున్నాడు. ఇక తొలి మ్యాచ్ ఆడుతున్న రికీ భూయ్ దారుణంగా విఫలమయ్యాడు. ఈ సమయంలో పరుగులు రావడం కష్టంగా మారింది. క్రీజ్లో ఉన్న David Warner అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ వెంట వెంటనే వార్నర్ విజయశంకర్ను రబాడా అవుట్ చేయడంతో సన్ రైజర్స్ పీకల్లోతు కష్టాల్లో పడింది. క్రిస్ మోరిస్, రబాడా దాటికి వచ్చిన వారు వచ్చినట్టు పెవిలియన్ చేరడంతో సన్ రైజర్స్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో ఆలౌట్ అయింది. ఢిల్లీ పేసర్లు రబాడా, kemo paul, మోరిస్ హైదరాబాద్ వికెట్లు పడగొట్టారు. తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ బ్యాట్స్మెన్ ఇన్నింగ్స్ ఆరంభంలో ఇబ్బంది పడ్డారు. ఓపెనర్లు పృథ్వీషా, శిఖర్ ధావన్లను అవుట్ చేశాడు. ఇరవై పరుగులకే రెండు వికెట్లు కోల్పోయిన ఢిల్లీని Colin Munro, captain Shreyas Iyer ఆదుకున్నారు. మరో వికెట్ పడకుండా జట్టు స్కోరును యాభై పరుగులు దాటించారు. క్రీజ్లో కుదురుకున్నాక మన్రో భారీ షాట్లు ఆడుతూ స్కోరు వేగం పెంచారు. మన్రో అవుట్ అయ్యాక శ్రేయస్కు పంత్ జత కలిశాడు. పదిహేనో ఓవర్లో నూట ఇరవై ఒకటికి మూడు వికెట్లతో పటిష్ట స్థితిలో ఉన్న ఢిల్లీ చివరి ఓవర్లో సన్ రైజర్స్ బౌలర్ల దెబ్బకు వరుసగా వికెట్లు కోల్పోయింది. ఇన్నింగ్స్ చివర్లో అక్షర్ పటేల్ ఢిల్లీ స్కోరును నూట యాభై పరుగులు దాటించాడు. కీమోపాల్కు man of the match award లభించింది.